Peddapalli municipal పరిధిలోని ఐదో వార్డు ఏకగ్రీవం కానుందా? ఓటర్లు మాత్రం ఏకగ్రీవమే అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వైష్ణవి సోని. నేను ఇక్కడ టీచర్స్ కాలనీలో కాలనీ నివాసిని నేను. అయితే ఇక్కడ గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మాకు పెంచాల శ్రీధర్ అన్న గారు మాకు వార్డ్ మెంబర్గా ఉండే. అయితే ఇప్పుడు మనకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున గుజ్జుల కుమార్ అన్న గారు పోటీ చేస్తున్నారు. అయితే లీడింగ్ ప్రభుత్వం కూడా మనకు కాంగ్రెస్ ప్రభుత్వమే అయిపోయేప్పటికీ మనము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరము ఓటేద్దామని మేమంతా నిర్ణయించుకున్నాము. అయితే మనకు ఇక్కడ వచ్చేసి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ గుజ్జుల కుమార్ అన్న గారు వ్యాపారవేత్త కాబట్టి ఆయనే తొందరగా రెస్పాండ్ అవుతాడని చెప్పేసి మేమంతా నిర్ణయించుకున్నాము. అంతకుముందు ఇక్కడ రోడ్లు సరిగ్గా లేకుండే, అవి కూడా ఇక్కడ రోడ్లు అందరూ అన్నీ ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది ఉంది అన్న రోడ్ వేయుండ్రి అని అంటే ఇప్పుడు ఆన్ the spot అండి రోడ్లు వేస్తున్నారు. అక్కడెక్కడో ఏదో ప్రాబ్లం అయితే కూడా ల్యాండ్ ఇష్యూ ఎమ్మెల్యే గారు నెరవేర్చిండ్రంట వాళ్ళకు. వాళ్ళు కూడా ఇప్పుడు వాసవి నగర్ కాలనీ వాసులు, సంతోష్ నగర్ కాలనీ వాసులు అందరు కూడా గుజ్జుల కుమార్ అన్నగారికి ఓటేయాలని ఎమ్మెల్యే గారు చెప్పడం వల్ల వాళ్ళంతా కూడా మన గుజ్జుల కుమార్ అన్నగారికే ఓటేస్తామని నిర్ణయించుకున్నారు. కాబట్టి టీచర్స్ కాలనీ వాసులం అందరం కూడా గుజ్జుల కుమార్ అన్నగారిని గెలిపించాలని నిర్ణయించుకున్నామండి.
పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ఐదో ward teachers colony, Vasavi Nagar, Santosh Nagar, Ganesh నగర్లలో ప్రజలు మాత్రం తాము ఏకతాటిపైకి వచ్చామని, కాంగ్రెస్ పార్టీనే గెలిపించుకుంటామంటూ వారు పేర్కొంటున్నారు.
నా పేరు రాజేందర్ సింగ్. ఐదవ వార్డులోని గణేష్ నగర్ గవర్నమెంటు హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి వీధి మా పెద్దపల్లి నియోజకవర్గంలో ఐదవ వార్డు కిందికి వస్తుంది. మనం ఈ సంవత్సరం జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మన ఐదో వార్డు తరపున కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ గుజ్జుల కుమార్ గారిని ప్రతిపాదిస్తున్నాము. వారి ఆధ్వర్యంలో వాడ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిగాయి. ఇక ముందు కూడా వారు కాలనీలో ఉన్నటువంటి మురుగు కాలువల నిర్మాణం కానీ, ఇతర రోడ్ల నిర్మాణం కానీ, ఇంతవరకు పూర్తి అయిన సీసీ రోడ్డుకు అనుసంధానంగా ఉన్నటువంటి సీసీ రోడ్లను పూర్తిగా ఎమ్మెల్యే విజయరమణారావు గారి హామీతో, వారి సహకారంతో, ఎమ్మెల్యే గారు మనకు ఇచ్చినటువంటి పూర్తి హామీతో, గుజ్జుల కుమార్ అన్నగారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, అభిమానంతో ఈ కాలనీలో శ్రీ గుజ్జుల కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని, వార్డు కౌన్సిలర్గా మన పెద్దపల్లి పురపాలక సంఘానికి పంపిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా గణేష్ నగర్ ప్రజలందరూ ఈ విధానాన్ని ఆహ్వానించారు. మేము తప్పకుండా గుజ్జుల కుమార్ గారిని మేము గెలిపించుకుంటాం. ఇది మా వాగ్దానం.
peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు టీడీపీలో ఉన్నప్పుడు చేసిన సహాయం మరవలేమని, పదవిలో లేకున్నా గుజ్జుల కుమార్ ఎన్నో పనులు చేస్తున్నారంటూ వారు పేర్కొంటున్నారు. ఇప్పుడు మున్సిపల్కు అత్యధిక మెజారిటీతో గెలిపించి పంపించినట్లయితే టీచర్స్ కాలనీని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లొచ్చంటూ అభిప్రాయపడుతున్నారు ఐదో వార్డు కాలనీ ప్రజలు.
హలో అండి, నమస్కారం. నా పేరు దేవనేని ప్రకాశ్రావు, ఫిఫ్త్ వార్డు. ఈ వాడకు గుజ్జుల కుమార్ను విజయరమణారావు గారు ఎమ్మెల్యే గారు అభ్యర్థిగా నియమించారు. మేము ఆయనకు ఫుల్ సపోర్ట్గా అన్ని రకాలుగా సపోర్ట్ చేసి గెలిపించి విజయరమణారావు గారికి అప్పచెప్తాం. ఇప్పుడు మాకు కావాలంటే నాకు వెంటనే ఈ రోడ్డు శాంక్షన్ చేయించాడు. గతంలో మాకు ఈ రమణరావు ఎమ్మెల్యే గారు ఈ ఏరియా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లాన్ని సాల్వ్ చేసి ఇప్పుడు వచ్చారు. ఈ ఎమ్మెల్యే గారు గారు కోరారంటే గుజ్జుల కుమార్ను గెలిపించి నాకు పంపించాలని చెప్పేసుకొని నాకు చెప్పారు. మేము అందరం అనుకున్నాం ఏరియా వాళ్ళం కాబట్టి తప్పకుండా గెలిపించి అధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసుకొని మేము హామీ ఇస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వంచే బీఫామ్ పొందిన అభ్యర్థిని గెలిపిస్తే కాలనీలను మరింత మెరుగుపరుచుకోవచ్చంటూ అభిప్రాయపడుతున్నారు. గుజ్జుల కుమార్ ఇప్పటికే తమ కాలనీలను అవసరం ఉన్నప్పుడల్లా వచ్చి సేవలు అందిస్తున్నారంటూ వారు పేర్కొన్నారు. మున్సిపల్ పరిధికి అత్యధిక మెజార్టీతో గుజ్జుల కుమార్ను పంపినట్లయితే తమ కాలనీలను మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు దోహదపడుతుందని కాలనీవాసులందరం ఏకతాటిపైకి వచ్చి గుజ్జుల కుమార్కు తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామంటూ ఐదో వార్డు కాలనీల ప్రజలు పేర్కొంటున్నారు.
పెద్దపల్లి మున్సిపల్ ప్రజలందరికీ నా నమస్కారం. నేను ఐదో వార్డుకి సంబంధించిన గృహిణిని. మేము గత పది సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నాము. మేము మహిళలమందరము గుజ్జుల కుమార్ అన్నని గెలిపించుకోవాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే గుజ్జుల కుమార్ అన్న విజన్నకు దగ్గర అంది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. మళ్ళీ ఏదైనా మాకు అందుబాటులో అన్న చేయడం జరుగుతుంది. ఏదైనా పని చెప్పగానే గుజ్జుల కుమార్ అన్న ఒక పదవిలో లేకున్నా మాకు అన్ని వసతులు కల్పించడం జరిగింది. అందుకే అందరు మహిళలము నేను నిర్ణయించుకున్నాము. ఐదో వార్డు మున్సిపల్ కార్పొరేట్గా గుజ్జుల కుమార్ అన్ననే గెలిపించడం జరుగుతుంది. గతంలో ఉన్న ప్రజా నాయకుడు శ్రీధన్న కూడా మాకు ఎలాంటి వసతులు కల్పించలేదు, రోడ్ల విషయంలో కానీ కాలువల విషయంలో కానీ. అందుకే మేము మహిళల అందరము నిర్ణయించడం జరిగింది. గుజ్జుల కుమార్ అన్నను ఏకగ్రీవంగానే అనుకుంటున్నాము, గెలిపించాలని మేము అందరం నిర్ణయించుకోవడం జరిగింది.